Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. అవమానించే ఉద్దేశంతో అందరి ఎదుట కులం పేరుతో దూషించినప్పుడు ఎస్సీ ఎస్టీ వేధింపుల నిరోధక చట్టం కింద కేసు పెట్టడం కుదరదంటూ తమిళనాడుకు చెందిన ఒక వ్యక్తిపై దాఖలైన కేసును సుప్రీంకోర్టు శుక్రవారం కొట్టివేసింది.
ఆ చట్టంలో సెక్షన్ 3(1)(ఆర్), సెక్షన్ 3(1)(ఎస్) ప్రకారం ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన వ్యక్తులను అవమానించడమే లక్ష్యంగా అందరి ముందు కావాలని దూషిస్తేనే దాన్ని బహిరంగంగా జరిగిన ఘటనగా భావించాలని, నాలుగు గోడల మధ్య ఒక కార్యాలయంలో జరిగిన ఘటనను ఈ సెక్షన్ల కింద నేరంగా పరిగణించలేమని justice BR Gavai, justice Augustine మహోత్లతో కలిసి కూడిన ధర్మాసనం స్పష్టం చేసింది. తమిళనాడుకు చెందిన ఓ వ్యక్తి చేసిన అప్పీలుపై ఈ నిర్ణయాన్ని వెలువరించింది. భూమి పట్టాలో పేరు చేర్పుపై తన తండ్రి ఇచ్చిన దరఖాస్తు పరిస్థితి గురించి తెలుసుకునేందుకు ఆ వ్యక్తి 2021 సెప్టెంబర్లో స్థానిక రెవెన్యూ ఇన్స్పెక్టర్ కార్యాలయానికి వెళ్లారు. వివరాలు అడిగే క్రమంలో వారిద్దరి మధ్య మాటామాటా పెరిగింది. ఆ సమయంలో అతడు తన కులం గురించి ప్రస్తావించి ప్రభుత్వ ఉద్యోగాల్లో నియమిస్తే మీరు ఇలాగే చేస్తారు అన్నాడని, కులం పేరుతో దూషించి అసభ్యకరమైన పదజాలంతో అవమానించాడని పేర్కొంటూ రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఆ వ్యక్తిపై కేసు నమోదు చేశారు. దీనిపై తిరుచిరాపల్లి కోర్టులో కేసు నడిచింది. తనపై నమోదైన కేసు కొట్టివేయాలని కోరుతూ నిందితుడు హైకోర్టును ఆశ్రయించగా అక్కడ నిరాశ ఎదురైంది. దాంతో ఆయన సుప్రీంకోర్టులో అప్పీలు వేశారు. ఈ కేసును విచారించిన ధర్మాసనం ఎఫ్ఐఆర్ ప్రకారం కూడా ఈ ఘటన బాధితుడి కార్యాలయంలోనే నాలుగు గోడల మధ్యనే జరిగింది. ఈ ఘటన జరిగిన తర్వాతే ఆయన సహోద్యోగులు అక్కడికి వచ్చారు. కాబట్టి ఎస్సీ ఎస్టీ యాక్టులోని ఇవి కేసులు వర్తించవు అని ధర్మాసనం స్పష్టం చేసింది. దీనిపై మద్రాస్ హైకోర్టు మదురై బెంచ్ ఇచ్చిన తీర్పును తోసిపుచ్చింది. ఈ కేసుకు సంబంధించిన దాఖలు చేసిన ఛార్జ్ షీట్ను కొట్టివేసింది.